మాది బి బుడ్డపుట్టు గ్రామ పంచాయతీ, అల్లూరి సీతారామరాజు జిల్లా, హుకుంపేట మండలం. మరి బుడ్డపుట్టు గ్రామ పంచాయతీలో మేము చెంది ఉన్నాము. నా పేరు కొండిప మత్స్యరాజు. మరి మా గ్రామంలో ఈరోజు మరి వారు వారు పనులు కార్యక్రమంలో వెళ్ళిపోవడం జరిగింది. మరి ఈ సందర్భంలో నేను మా గ్రామ పంచాయతీ పంచాయతీ భవనం శాంక్షన్ అయి ఉన్నది. మరి దానికి మా హెడ్ క్వార్టర్లే కావాలనేసి మేము నినాదం తెలియపరచుకుంటున్నాం. మరి మా గ్రామం పూర్వం నుంచి హెడ్ క్వార్టర్గా నియమించబడి ఉన్నది. అది తాతలు ముత్తాతలు సంపాదించినటువంటి పంచాయతీ ముద్ర. మరి ఈరోజు అది సర్పంచు ఒక నిర్ణయం తీసుకుని ఆ గ్రామంలో ఉండకూడదు, ఆ గ్రామంలో అభివృద్ధి చేయకూడదన్న ఆలోచన మేరకు ఈరోజు ఈ రకంగా చేస్తున్నాడు. ఇది పద్ధతి కాదని మేమైతే హెచ్చరిస్తున్నాం. దయచేసి మరి ఈ జిల్లాకు ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా, సంబంధిత అధికారులు అందరూ కూడా హెడ్ క్వార్టర్ ఎక్కడుంటే అక్కడే న్యాయం చేస్తారని మా గ్రామ ప్రజలందరూ కూడా, మా చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా మేము కోరి ప్రార్థిస్తున్నాం. మరి
మరి మీరు వైసీపీ ఎమ్మెల్యే ఎంపీలతో చెప్పి మీరు ఇది అవుతున్నారని వాళ్ళు చెప్తున్నారు.
మేము వైసీపీ పార్టీ కంటే మా అయితే ఎవరు అభిమానాలు వారికి ఉండవచ్చు. మరి వైసీపీ పార్టీ అంతేకాని ఒక ఊరికి టీడీపీ ఉండవచ్చు, వైసీపీ ఉండవచ్చు, అందరికి ఉండవచ్చు, ఎవరి అభిమానాలు ఆడుకుంటుంది. మేము వైసీపీ అనేసి మేమైతే కన్నా వైసీపీ కాండవాలు ఉండి మేము ఒక సర్పంచ్ అవ్వలేదు, ఎంపీటీసీ అవ్వలేదు, మేము లేదంటే గ్రౌండ్ లెవెల్లో మేము పెద్ద కార్యకర్త, మేము సామాన్యమైన వ్యక్తులు. మేము మాకు టీడీపీకి అభిమానాలు ఉన్నారు, వైసీపీకి అభిమానాలు ఉన్నారు, జనసేనకు అభిమానాలు, అన్ని పార్టీలకు అభిమానాలుగా ఉన్నారు. మరి ఈరోజు ఆయన కంచుకోటగా ఉండి నాలుగు సార్లు సర్పంచ్ అయ్యారు, ఒకసారి ఎంపీటీసీ అయ్యారు. అది కేవలం మా మద్దతుతోనే. మేము నిజంగా ఆయన రాజకీయంలో ముందడుగు వేసి ఉన్నాడు. ఏ రోజైనా సరే ఆయనకు ముందుకు పంపిస్తే మాకు న్యాయం చేస్తారన్న ఉద్దేశంతో మేము ఆయన చేతులు కలిపాము. ఈరోజు మాకు మీ గాతలు తవి మీరే పడిచావండి అన్నట్టుగా మాకు ఈ రకంగా అన్యాయం అన్యాయం చేస్తున్నారు. ఇది ఇది సందర్భం కాదని అయితే నేనైతే తెలియపరచుకుంటున్నాను. ఎందుకంటే ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఐదు కోట్ల ప్రజలకి అందరికీ సేవ చేయడానికి ఉంటారు. అంతేగాని ఇక్కడ ప్రజలకి అదే ఇప్పుడు పార్టీలకి కానీ మరి కులాలకి కానీ మతాలకి కానీ రెచ్చబెట్టడానికి కాదు. కానీ ఇతనైతే మరి ప్రజలకి కావాలని సృష్టించి రెచ్చబెట్టి గొడవ పెడుతున్నాడు. ఇక్కడ మనకి దగ్గర అవుతుంది, అలాగే అక్కడైతే మనం సహకరించకపోయినా అక్కడ దూరం అవుతున్నది అనేసి ఇది కావాలని సృష్టించి మరి ఆధిపత్యంతో, సర్పంచ్ ఆధిపత్యంతో ఈ రకంగా చేస్తున్నాడని మేమైతే హెచ్చరిస్తున్నాం. మాకైతే మరి ఇది చాలా అన్యాయం. మేము నిజంగా చాలా ఇబ్బందికి గురవుతున్నాం. మరి ఈరోజు ఇది మేము నియమించుకున్నటువంటిది కాదు, ఇది అప్పుడు మరి పెద్దలు నియమించినటువంటి ఇది ఈ పంచాయతీ బిల్డింగ్. అది పంచాయతీ పంచాయతీ పేరు అని ఎందుకు మరి పెట్టారు? మరి అలాంటప్పుడు అప్పుడే వాడు పంచాయతీ మార్చి ఆ ఊరి గ్రామంలో పంచాయతీ పెట్టుకుంటే మేము కూడా ఇంత మరి అధికారులకు కానీ మరి నాయకులు కానీ ఎవరికి కానీ మేము ఇంత బలవంతం చేపట అదే బలవంతం మరి చేపట్టడం కాకుండా ఉందాము. ఎందుకంటే ఈరోజు మాకు హెడ్ క్వార్టర్ కాబట్టి మేము మా గ్రామానికి కావాలి, మా హెడ్ క్వార్టర్ కావాలని మేము అడుగుతున్నాము. లేదనుకుంటే మేమెందుకు అదే గ్రామంలో ఆ సర్పంచ్ నిర్ణయంతో మేము కూడా అంగీకరించుదాం అని మేమైతే మరి సందర్భంగా తెలియపరచుకుంటున్నాం సార్.
అంటే ఇప్పుడు అక్కడ మొత్తం ఆరు గ్రామాల గిరిజనులు కలిపి వచ్చి మాకు ఇక్కడ ఏ- ఏర్పాటు చేస్తే మాకు ఇది దగ్గరలో ఉంటుందండి. బొడ్డాపూటు పంచాయతీ అంటే మాకు దూరం అండి. ఆరు గ్రామాలకు సంబంధించి ఇక్కడ పెడితే మంచిది కదని సర్పంచ్ నిర్ణయం తీసుకున్నారని చెప్పని వాళ్ళు అంటున్నారు.
అవును సార్, అంటే ఇప్పుడు మేము సింగిల్గా ఉన్నామనేసి పది మంది అయి మాకు ఒక్కొక్కరికి కొడేస్తుంది సందర్భం సార్. అంటే ఇప్పుడు ఈరోజు మాకు దగ్గర అవుతుంది అన్న ఉద్దేశంతో అక్కడ వద్దు, మాకు ఇక్కడే కావాలనేసి అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఒకరికి కొడేస్తే అది ఫలితం ఏంటి సార్? అంటే అందరూ ఒకరికి కొట్టవచ్చు, ఒకడు ఒకరిది ఓటమి నలుగురిది విజయం. అలాంటప్పుడు మరి హెడ్ క్వార్టర్ ఎక్కడుంటే అక్కడ కడితే బాగుంటుంది అనేసి మేము మా ఉద్దేశం. దాంతోపాటు చుట్టుపక్కల గ్రామాలు బందమామడి, అలాగే మిగతా ఎర్రగొప్పు గ్రామం కూడా మీరు ఆ ప్లేస్కి కాకుండా కింద ప్లేస్కి ఇస్తే మేము అందరు కూడా అంగీకరిస్తామనేసి కూడా మాకు తెలియపరిచి ఉన్నారు. బందమామడి గ్రామం అయితే పక్క మేము మీకు పోనీ తీర్మానానికి మా సంతకాలు మేము తప్పకుండా ఇస్తామని కూడా తెలియపరిచి ఉన్నారు సార్.
అంటే ఇప్పుడు మీరు ఏ మీ- మీరు చివరగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
సార్ చివరిగా అయితే కనుక మాది హెడ్ క్వార్టర్ కాబట్టి మా గ్రామంలోనే మరి అందరు కూడా సహకరించి మరి ఎటువంటి స్వా స్వార్థపరంగా ఆలోచించకుండా హెడ్ క్వార్టర్ ఎక్కడుంటే అక్కడ ఈ మరి కట్ ఈ భవనం నిర్మాణం చేపడితే బాగుంటుందని మా ఆలోచన సార్. ఎందుకంటే ఇది మేము నియమించుకున్నది కాదు సార్, ఇది మరి అప్పుడు తాతలు ముత్తాతలు బ్రిటిష్ పరిపాలన ఇచ్చినటువంటి ముద్ర కాబట్టి అన్ని గ్రామ పంచాయతీలకు ఒకలాగా మా గ్రామ పంచాయతీకి ఒకలాగా ఉంటే మరి అతను అనవచ్చు. మరి ఆ రోజు మరి నీ అమాయకత్వాన్ని ఆయన కింద వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోయారు, మీ చేతగంతనం కింద వాళ్ళు పట్టుకుని వెళ్ళిపోయారు, మీరు ఏం చేస్తున్నారు, మీరు అడగలేదా అనేసి మా మీద ప్రశ్నిస్తే మేము ఆ ప్రశ్నకు మేము జవాబు చెప్పలేని పరిస్థితుల్లో ఉంటాం. కాబట్టి ఇది ఇంక మేము ఎలాగైనా సరే మా హెడ్ క్వార్టర్లు కట్టపోయిన పక్షంలో మేము కోర్టు కూడా మేము తెలియపరుస్తామనేసి కోర్టు స్టే కూడా తెచ్చుకుంటామనేసి మేమైతే హెచ్చరిస్తున్నాం సార్.
అయితే ఇప్పుడు మీరు ఏంటంటే వా వాళ్ళు ఏమని ఆరోపిస్తున్నారంటే మీరు తెలుగుదేశం ఆ, మీరు వైసీపీ ఎమ్మెల్యే ఎంపీలతోని ప్రెజర్ తీసుకొస్తున్నారని చెప్పని వాళ్ళు అంటున్నారు. దీనికి
మేము అలాగేం చేయాలి సార్, ఎందుకంటే మాకు గ్రామ పంచాయతీ హెడ్ క్వార్టర్ కాబట్టి మరి అందరి దగ్గర మొన్న దొరగారి దగ్గర కూడా వెళ్ళాము. దొరగారు అంటే మేము ఇప్పుడు నేను నేను వైసీపీ అని కాదు, టీడీపీ అని కాదు, దొరగారి దగ్గర వెళ్ళాము, ఎంపీ దగ్గర వెళ్ళాము, ఎమ్మెల్యే దగ్గర వెళ్ళాము, సంబంధిత అధికారుల దగ్గర వెళ్ళాము, అందరి దగ్గర వెళ్ళాము. ఎందుకంటే మాకు న్యాయం ఉన్నది కాబట్టి మాకు న్యాయం చేయండి హెడ్ క్వార్టర్ కాబట్టి. అన్ని గ్రామ పంచాయతీలకు ఒకలాగా మా గ్రామ పంచాయతీలకు ఒకలాగా అయితే ఇది ఎక్కడ కూడా జరగలేదు కదా. ఇప్పుడు బాకూరు అన్నప్పుడు బాకూరు హెడ్ క్వార్టర్ వాళ్ళు మాకు కావాలనేసి అన్నప్పుడు తప్పకుండా అక్కడ చేయాలి హెడ్ క్వార్టర్ కాబట్టి. వేరే గ్రామం చేస్తే మరి హెడ్ క్వార్టర్కి అక్కడ మనం అధిగమించినట్టే కదా. హెడ్ క్వార్టర్కి కాదని మనం వేరే గ్రామానికి మనం ఎలక్ట్ చేస్తామనేసి మా ఆలోచన సార్.
అంటే మీరు రాజకీయాలు చేయట్లేదు అంటున్నారు.
మేము రాజకీయం అయితే చేరట్లేదు సార్.